అందరికీ షలోం. ప్రార్థన. మహోగణుడు మహాగణుడు మహోన్నతుడ, సర్వాధికారి, సర్వ సృష్టికర్త అదోనాయ్ ఎలోహేను, ఆరాధన యోగ్యుడా, ప్రేమగల తండ్రి, ఆశ్చర్యకరుడ, బలవంతుడైన తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఉదయకాల సమయంలో తండ్రి మీరు మీరు మాతో మాట్లాడి తండ్రి ప్రతి ఒక్క విషయాలను మాకు తెలియజేస్తూ మా పితరుల ఎడల జరిగిన విషయాలను మేము త్రప్పిపోకుండా చక్కగా నీ మార్గంలో నిలిచినట్లు నీ యొక్క జ్ఞానమును మాకు బోధిస్తూ మమ్మల్ని బలపరుస్తూ స్థిరపరుస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. చదివిన వాక్య ధ్యానము మా హృదయంలో భద్రపరచుకొని తగు రీతిగా నీ సారూప్యతలోనికి మార్చగలిగే బలమైన వాక్యమును, వాక్య జ్ఞానమును మాకు నేర్పిస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సియా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మరణ పాత్రుడనైయున్న నాకై మరణించితివి మ్రానుపై, మరణ పాత్రుడనైయున్న నాకై మరణించితివి మ్రానుపై, కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుము యాషువా. కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుము యాషువా. ఏడాది దూడలనా వేలాది పొట్టేలనా, ఏడాది దూడలనా వేలాది పొట్టేలనా, యావే చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? తండ్రి చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. అదోనై వారు ఏలియాకు ప్రత్యక్షమై ఈ విధంగా సెలవిస్తూ ఉన్నాడు. భూమి మీద నేను వర్షం కురిపింపబోచున్నాను, కాబట్టి నీవు అహాబును దర్శించి నేను తెలియజేసినట్లుగా నీవు అతనికి తెలియచేయము అని మరి ఏలియాను పంపగా ఏలియా పో అతని దగ్గరికి పోతున్నాడు. షోమ్రోనులో క్షామం కలిగి కలిగి ఉన్నది. ఈ విషయం అహాబు గ్రహించి అహాబు ఒబద్యాను పిలిపించెను. ఈ ఒబద్యా అదోనై వారి ఎడల భయభక్తులు గల వాడు. అహాబు ఒబద్యాను పిలిపించి, నీవు ఎక్కడ నీటి దారులు ఉన్నాయో, నీటి పాయలు ఉన్నాయో, నదులు ఉన్నాయో వాటిని ఒక పక్కకి వెళ్ళి నువ్వు కనుక్కో, ఇంకొక పక్కకి వెళ్ళి నేను కనుక్కుంటా అని అహాబు ఓబద్యాను పిలిపించి అతనితో చెప్పగా, చెరి యొక్క మార్గాన ఈ నీటి కోసమును ఆ గుర్రముల మరి ఆవుల లేదంటే అక్కడ ఉన్నటువంటి పశువుల కోసము గడ్డిని బ్రతకటానికి వెళ్ళినట్లుగా చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఏలియా అహాబు దగ్గరకు వచ్చే క్రమంలో ఒక పక్కన ఉన్నటువంటి ఓబద్యాను కలుస్తాడు. కలిసి నేను ఏలియాను నేను అని పరిచయం చేసుకొని, నీవు వెళ్ళి నీ యజమానునికి నేనున్నానని నువ్వు చెప్పమనగా ఓబద్యా ఇలా అంటాడు, అయ్యా నీవు వెళ్ళి నన్ను చెప్పమంటావు, కానీ ఈలోపు అదోనై వారి ఆత్మ వచ్చి నిన్ను కొనిపోవును. అతను నేను వెళ్ళి చెప్పినప్పుడు అతను వచ్చినప్పుడు నువ్వు లేకపోతే, నువ్వు కనపడకపోయిన వల్ల అతడు నన్ను చంపును అని ఏలియాతో అంటూ, నన్ను చంపటానికి నీవు ఈ విధంగా నేనేం పాపం చేశాను అని ఏలియాతో అంటున్న సందర్భం. ఆమెన్.